మంత్రి పొన్నం ప్రభాకర్ పట్ల బీజేపీ ఎంపీ బండి సంజయ్ చేసిన అనుచిత వ్యాఖ్యలు సరికాదని కాంగ్రెస్ పార్టీ జిల్లా కొండపాక మండల అధ్యక్షుడు వాసరి లింగారావు అన్నారు. వెంటనే సంజయ్ని ఆ వ్యాఖ్యలు వెనక్కు తీసుకుని బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక వెల్కట్ట చౌరస్తా వద్ద బండి సంజయ్ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ నాయకులతో కలిసి సంజయ్ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సమాజం తలదించుకునేలా బండి సంజయ్ మాటలు ఉన్నట్లు మండిపడ్డారు. సంజయ్ మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని సూచించారు. కాంగ్రెస్ నాయకుల ముందు ఇలాంటి మాటలు మాట్లాడితే తగిన గుణపాఠం చెబుతామన్నారు. కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ సేవాదళ కార్యదర్శి Pratap Chandra Yadav, Thota market committee vice chairman Chinna Srinivas, Anjaiah Goud పాల్గొన్నారు.
కొండపాక మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వెల్కట్ట ఎక్స్ రోడ్ వద్ద బండి సంజయ్ గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఎందుకంటే వారు మా సిద్దిపేట జిల్లా మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని బండి సంజయ్ గారు మా మంత్రి గారికి క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుచున్నాము. అదేవిధంగా అతన్ని మా తెలంగాణ డీజీపీ సార్ గారికి చెప్తున్నాము, అతన్ని వెంటనే బండి సంజయ్ని వెంటనే అరెస్టు చేయాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి బండి సంజయ్ని వెంటనే అరెస్టు చేయాలని చెప్పి మేము హెచ్చరించడం జరుగుతుంది.
వెంబడే అరెస్ట్ చేయాలని చెప్పని పెద్ద ఎత్తున మా కాంగ్రెస్ పార్టీ కొండపాక మండల పక్షాన పెద్ద ఎత్తున దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇలాంటి ఎవరో మెప్పు గురించి, ఏదో ఎంపీ సీట్ల గురించో వాళ్ళని వీళ్ళని జోక్కుంటా మమ్మల్ని తిట్టుకుంటా చేస్తా అంటే ఎప్పుడు కూడా ఎప్పటికి కూడా పైకి రారు. మంచి గుణపాఠం చెప్పిండ్రు. ఎమ్మెల్యేగా నిలబడితే కూడా మంచి సిట్టుగా ఓడిపించిండు. ఇంకా సిగ్గు రాకుండా ఇష్టమైనట్టు మాట్లాడితే మాత్రం బయటకు రానియకుండా ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కన్ను తెరిస్తే బిడ్డ నువ్వు బయట తిరగలేవు, జాగ్రత్త మాట్లాడు. ఇంతకుముందు ఇట్లా మాట్లాడినట్టు ఎవరి మీద మాట్లాడితే టీఆర్ఎస్ వాళ్ళు పడతారు, కానీ కాంగ్రెస్ పార్టీ అనేటోడు ఎవరు పడడు. మీరు బయట తిరగలేరు బిడ్డ, రోడ్డు మీకు రాకుండా చేస్తాం జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తున్నాం.